హాయ్, నమస్తే. నేను మీ డాక్టర్ నల్మా శ్రీకాంత్ గౌడ్, తెలంగాణ జాగృతి. మిత్రులారా, ఈరోజు శ్రీమతి కవిత గారు ఏదైతే శాసన మండలిలో తన గళాన్ని వినిపిస్తూ తెలంగాణ సంబంధించినటువంటి సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో ఈ తెలంగాణ సమస్యల పైన ప్రశ్నిస్తున్నటువంటి క్రమంలో ఈరోజు పత్తి రైతులకు గిట్టుబాటు ధర లేదని, మిర్చికి సంబంధించినటువంటి రైతులకు గిట్టుబాటు ధర లేదని మరొక రోజు, అదేవిధంగా పసుపు రైతులకు గిట్టుబాటు ధర అనేటువంటిది లేదు, పసుపు రైతాంగం మొత్తం కూడా ఇబ్బందుల పాలవుతున్నారని చెప్పేసి ఒక రోజు నిరసన, తులం బంగారం ఎప్పుడు ఇస్తావు రేవంత్ రెడ్డి మా యొక్క ఆడబిడ్డలకు అని చెప్పేసి మరొక రోజు నిరసన, ఈ విధంగా స్కూటీలో ఎప్పుడు ఇస్తారు మా యొక్క చదువుకునేటువంటి ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అని చెప్పేసి ఆ రోజున హామీ ఇచ్చినావుగా రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ నిరసన తెలియజేస్తున్నటువంటి క్రమంలో ఈ యొక్క నిరసనలు తట్టుకోలేనటువంటి వ్యక్తులు, ఈ ప్రశ్నించే గళాన్ని తట్టుకోలేనటువంటి వ్యక్తులు ఈ రోజు అనేక రకాలైనటువంటి ఆరోపణలు మా యొక్క అధినేత్రి పైన చేయడం జరిగింది. ముఖ్యంగా బల్మూరి వెంకట్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఈ రోజు శ్రీమతి కవిత గారి గురించి మాట్లాడేటువంటి హక్కు నీకు లేదు. ఈ రోజు ఇదే హుజురాబాద్ సంబంధించినటువంటి ఉప ఎన్నిక వస్తే నీ జాతీయ పార్టీగా నీ కాంగ్రెస్ పార్టీ నీకు టికెట్ ఇస్తే కనీసం నీకు 3000 ఓట్లు కూడా రాలే. అక్కడ ఉండబడేటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థులకు వచ్చినటువంటి ఓట్లు కూడా నీకు రాలేనటువంటి పరిస్థితి, నిన్ను కుక్కలు కూడా దేకలేనటువంటి పరిస్థితి. అది నీకున్నటువంటి బలం. ఆలోచన చేసుకో. ఇలా విద్యార్థి నాయకునిగా నీకంటే అనేక రకాలుగా అర్హతలు ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ తో లాబింగ్ చేసుకొని మీ యొక్క రేవంత్ రెడ్డి యొక్క పల్లకి మోసి నువ్వు ఏదైతే బ్యాక్ ఎండ్ లాబింగ్ చేసుకుని ఈ యొక్క పదవిని పొందినావు. ఈ రోజు విద్యార్థి నాయకత్వంగా వచ్చినటువంటి నువ్వు ఈ రాష్ట్రంలో ఉండబడేటువంటి విద్యా వ్యవస్థ గురించి కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకులాల గురించి కానీ, గురుకులాల్లో విషతుల్యమైపోయి చనిపోయినటువంటి పేద మధ్య తరగతి బడుగు బలహీన వర్గాల పిల్లల గురించి కానీ ఈ యొక్క మండలిలోని గళాన్ని వినిపించలేదు. ఎందుకు? నువ్వు అంత ఘనాచారి అయితే ఈరోజు శ్రీమతి కవిత గారి గురించి మాట్లాడుతున్నావు. ఈ రోజు హరీష్ రావు కంటే కేటీఆర్ కంటే కవిత ఎక్కువ సంపాదించిందని, కేటీఆర్ కంటే హరీష్ రావు ఎక్కువ సంపాదించిందని ఈ లెక్కలు మాట్లాడుతున్నావు. ఈ లెక్కలు మాట్లాడేటువంటి నీకు కనపడతలేదా? నీ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో నీ యొక్క ముఖ్యమంత్రి సంబంధించినటువంటి ఒక ముఠా తిరుగుతున్నది ఈ రాష్ట్రంలో. హైడ్రా సంబంధించినటువంటి ఇది పెట్టుకొని డబ్బు సంచులు వసూలు చేసిందని చెప్పేసి నీ యొక్క ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మాట్లాడుతున్నాడు కదా. అనిరుద్ రెడ్డి యొక్క మాటలకు ఈ రోజు వరకు సమాధానం చెప్పట్లేవు. నీకు తెలివి ఉంటే అనిరుద్ రెడ్డి ఆరోపించినటువంటి ఆరోపణలు నిరూపించుకోండి. ఈ రోజు ఒక రేవంత్ రెడ్డి, ఒక తిరుపతి రెడ్డి, ఒక కొండల రెడ్డి, ఒక కృష్ణారెడ్డి, ఒక నరేందర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఒక ముఠాగా ఏర్పడి ఈ ప్రాంతంలో ఉండేటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో తులమో పొలమో చేతులు పెట్టుకుని ఆ భూములను అపనంగా అగ్రిమెంట్లు చేసుకొని 3 నెలల క్రితం బిల్లు పాస్ అయినప్పుడు కూడా, భూభారతి పాస్ అయినప్పుడు కూడా భూభారతిని ఇప్పటివరకు లాంచ్ చేయకుండా నీ యొక్క ముఠా మొత్తం కూడా రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఆ యొక్క భూములు అగ్రిమెంట్లు చేసుకుంటున్నారు. ఎట్ ఏ టైం ఆ యొక్క భూబకాసురులందరూ కూడా ఈ యొక్క ఇది యాప్ ఎప్పుడైతే అదైపోతుందో, లాంచ్ అవుతుందో, లాంచ్ కాగానే వాటన్నిటిని రికార్డులకు ఎక్కేటువంటి ప్రయత్నాలు చేస్తున్నది వాస్తవం కదా. ఈ రోజు అంత దూరం ఎందుకు పోతున్నావు? నీ యొక్క పరిస్థితి ఏంది? నువ్వు ఈ రోజు చట్టసభలకు వచ్చి నేను ఘనాచారిని, నేను అది, నేను ఇది అని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి బల్మూరి వెంకట్ నీ యొక్క మల్యాల మండలంలో మానాల సంబంధించినటువంటి గ్రామంలో దళితుల భూములు కబ్జా చేసింది వాస్తవం కదా. ఈ కబ్జా చేసినటువంటి విషయం దళితులు బయటికి తీసుకొస్తే ఆర్టీసీలో ప్రయాణిస్తున్నటువంటి ఒక దళితుల పైన నీ ఎన్ఎస్ఐ సంబంధించినటువంటి కార్యకర్తలు, నీ ఎన్ఎస్ఐ సంబంధించిన గుండాలను పంపించి వాళ్ళని భయభ్రాంతులు చేసింది వాస్తవం కాదా? ఒక్కసారి నువ్వు గుండె మీద చేయి పెట్టుకొని చెప్పు. ఇలా మానాల సంబంధించినటువంటి ఫామ్ హౌస్ లో కూర్చొని నువ్వు సెటిల్మెంట్లు ఇస్తున్నావు, భూ సంబంధించిన సెటిల్మెంట్ ఇస్తున్నావు, అనేక రకాల సెటిల్మెంట్లు ఇస్తున్నావు, ఇది వాస్తవం కాదా? వెంకట్ దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా మానాల శివార్లో ఉన్నటువంటి ఫామ్ హౌస్ తో పాటు అనేక రకాల సెటిల్మెంట్లు చేస్తున్నావు. ఈ రోజు వరకు కూడా నీ పరిస్థితి ఏందనేది నువ్వు ఆలోచన చేసుకో. నీ గురించి బయటికి తీస్తే చాలా అంశాలు మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది పర్సనల్ గా. ఈ రోజు ఓటుకు నోటు చేసినటువంటి దొంగ నీ యొక్క ముఖ్యమంత్రి, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లలో అవినీతి చేసి కోట్ల రూపాయల కుంభకోణం చేసినటువంటి మంత్రి నీ యొక్క ఉత్తమ్ కుమార్ రెడ్డి. నీ పార్టీ కల్మషమైనటువంటి పార్టీ, నీ పార్టీ కాంగ్రెస్ అంటేనే కరప్షన్ అనేటువంటి పరిస్థితుల నీ యొక్క పార్టీ ఉన్నది. ముందు గురిగింజ కింద నలుపు గురిగింజకు తెలియదంటగా నీ యొక్క వ్యవహారం ఉన్నదని చెప్పేసి సందర్భంగా నేను హెచ్చరిస్తాను. అదే విధంగా ఈ రోజు ఈడీ కేసులు, సిబిఐ సంబంధించినటువంటి కేసులు ఇవన్నీ నీ పార్టీ నాయకత్వం, అగ్ర నాయకత్వం పైన లేదా? ఇలా సోనియా గాంధీ పైన ఈడీ కేసు లేదా? ఈ రోజు రాహుల్ గాంధీ పైన, రాబర్ట్ వాద్రా ఎవరైతే నీ ప్రియాంక గాంధీ మొగుడు ఉన్నాడో ప్రియాంక గాంధీ మొగుడు పైన కూడా కేసులు ఉన్నాయి కదా. అక్రమ భూములు చెరబట్టిండు అని చెప్పేసి రాబర్ట్ వాద్రా పైన కూడా కేసులు ఉన్నాయి కదా. నీ అగ్రనాయకత్వం పైన ఈడీ సిబిఐ కేసులు ఉన్నది వాస్తవం కదా? ఈ రోజు ఎవరు అక్రమంగా మాట్లాడుతున్నారు, ఎవరు అక్రమంగా సంపాదిస్తున్నారు, హైదరాబాద్తో డబ్బు సంచులు పట్టుకొని తిరుగుతున్నది ఎవరు, ఒకసారి నువ్వు ఆలోచన చేయాలి. ఇలా నిండు సభలో అసెంబ్లీలో దళిత పక్షపాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహం పెట్టాలని చెప్పేసి కొట్లాడినటువంటి అధినేత్రి మా యొక్క శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు. ఈ రోజు 128 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పితే దాన్ని బంధించినటువంటి పాపాత్ములు ఎవరు? దాన్ని బంధించినటువంటి పాపాత్ములు ఎవరు? ఈ రాష్ట్రానికి ఆదాయం తీసుకురాలేనటువంటి చేవలేని చవట మీ యొక్క ముఖ్యమంత్రి. అట్లాంటి వాటిని ప్రశ్నిస్తానికి మీ సంపద సృష్టించడానికి మీకు నోరు లాదు. సంపద ఎట్లా సృష్టించాలో మీకు ఒక విజన్ ఉండదు. ఇవాళ సంపద సృష్టించడం చేతకాక యావత్ రైతాంగాన్ని గోసపెట్టుకుంటున్నారు. కాళేశ్వరం లాంటి నీళ్ళని తీసుకపోయి సముద్రం పాలు చేసి అక్కడ ఇసుక మాఫియాను తీసుకొని వేల కొద్ది లారీలు ఇలా భూపాలపల్లి, తాడ్వాయి సంబంధించినటువంటి మేడిగడ్డ నుంచి వేల కొద్ది లారీలు ఈ రోజు ఇసుక మాఫియా ద్వారా నడిపిస్తున్నటువంటి వాళ్ళు మీరు అనేటువంటి విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు, గుర్తుపెట్టుకో. తస్మత్ జాగ్రత్త. బల్మూరి వెంకట్ ఇంకోసారి శ్రీమతి కవిత గారి పైన కనుక అవాకులు చవాకులు కనుక పేలి మా యొక్క అధినేత్రి పైన కనుక ఏమన్నా మాట్లాడితే మాత్రం నీ పైన భౌతిక దాడులు కూడా తప్పవని చెప్పేసి బల్మూరు వెంకట్ని హెచ్చరిస్తాను.